మంచి పనులు చేస్తున్నాడన్న.
ఒక్క నిమిషం అమ్మా.
అన్నిటికీ అమ్మఒడి కానీ అన్న, ప్రతి ఒక్కటి ఆసరా డబ్బులు కానీ, గ్రూపుల వాడి కానీ, ప్రతి ఒక్కటి జగనన్నే మా గుండెల నిండా నిండిపోయి ఉండాడన్న. జగనన్న లేని మేము అసలు ఉండవన్నా. ఆ చంద్రబాబు నాయుడు వస్తే వర్షాలు కూడా ఉండవు, మా పంటలు కూడా ఉండవన్నా. ఈ అన్ని ఉండనే మేము అన్ని అందాలు లాభం పొందుతున్నామన్నా. మాకు జగనన్నే కావాలన్నా, మాకు జగనన్నే కావాలన్నా, మాకు జగనన్నే కావాలా.
అమ్మా మరి ఇప్పుడు జగనన్నకి కావాలంటున్నావు అమ్మా. ఇప్పుడు మీ జగన్ చూస్తే ఒక్కడు, మరి మీ జగన్ ఓడిస్తామా
వాళ్ళు ఎంతమంది అయితే అన్న, వాళ్ళు ఇద్దరు అన్నా, దండు దండు ఆయనకేనన్నా. మేము వాళ్ళు ముగ్గురు అన్నా ఒకటైతే మేము మొత్తం ప్రజలందరూ ఆయనకేనన్నా వేసేది. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం మా బిడ్డతోటి మా అన్నని మేము గెలిపించుకుంటామన్నా. వాళ్ళు ఎవరన్నా మా అన్నని ఓడియటానికి మేము వేస్తే కదంటన్నా ఆయన గెలిచేది మాదే. మేమే అసలుకి ఆయనకి అండ, మేమే.
అమ్మ? కానీ ఒక మాట అమ్మా, ఇప్పుడు మీ అన్న మీ అన్న ఏదైతే ఉన్నారో వాళ్ళ కూతుర్ల మీద వాళ్ళ కుటుంబం మీద చాలా అసభ్యకరంగా సోషల్ మీడియాలో పోస్టులు పెడుతున్నారు.
వాళ్ళు ఎవరు అన్న అసలుకి అట్లా పెట్టడానికి వాళ్ళు వాళ్ళు చూసుకోమన్నా, వాళ్ళు వాళ్ళు చూసుకోవట్లేదు కదన్నా. ఆయన విమర్శించే వాళ్ళు వాళ్ళు ఆయన్ని దేంట్లో విమర్శిస్తారన్న అసలు వాళ్ళు దేని సరిపోతారు వాళ్ళు అసలు విమర్శించడానికి ఎవ్వరు సరిపోరన్నా. మా జగనన్నతో సాటి లేరు. దండు దండుగా మొత్తం జనాలందరూ ఆయనకే ఓటు.
మరి ఇప్పుడు మీ అన్న కంటే ఇంకెక్కువ ఇస్తాం పథకాలు ఒకసారి చూడండి అన్నాడు చంద్రబాబు నాయుడు.
చూసేదా లేదన్నా, పోయినసారి చూసాంగా ఏం చేశాడన్న అసలుకి. వాడికి ఎందుకు వేస్తామన్నా మేము? ఏ పథకాలు వద్దన్నా మాకు, మా జగనన్న కావాలి మాకు, మాకు ఆయన కావాలి. జై జగన్, జై జగన్,
జై జై జగన్, వైఎస్ఆర్ జగన్, జగనే వస్తాడు అందరికి. మాకు మా కళ్ళజోడు ఇచ్చాడు, పద్దెనిమిది ఏళ్ళు ఇచ్చాడు, అమ్మఒడి ఇచ్చాడు. పేదల్ని పేదల్ని ఒక ఒక అన్నగా, ఒక తమ్ముడుగా, ఒక సహోదరుడుగా అన్ని చేశాడు. కాబట్టి మళ్ళీ మళ్ళీ జగనే వచ్చేది, మళ్ళీ మళ్ళీ జగనే అన్నమాట. ఈతూకి రెండు వందల డెబ్బై ఆరు సీట్లతో గెలుస్తాడు జగన్ అన్న. మేముండాం అక్కలుగా, చెల్లెళ్ళమ్మగా, ఆ మేము మేమున్నాము, గెలిపించుకుంటాం, ఖచ్చితంగా గెలిపించుకుంటాము. ఇట్లాంటి మీటింగులు చాలా పెట్టాలా, మళ్ళీ మళ్ళీ పెట్టాలన్నమాట. ఇప్పుడు వచ్చినప్పుడు కూడా మాకు పలావత అన్నం పెట్టాడు, మంచినీళ్ళు ఇచ్చాడు, బిస్కెట్లు ఇచ్చాడు, అన్నీ ఇచ్చాడు అన్నమాట. ఇప్పుడు కూడా సౌకర్యకంగా అన్నీ ఇచ్చాడు అన్నమాట. ఎన్ని పిశాసులు అమ్మడబడ్డా కానీ పిశాసులు మా జగనన్నని ఏమి చేయలేవు. మళ్ళీ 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 వస్తాడన్నమాట. మళ్ళీ జగన్, జై జగన్.
ఒక మాట, ఇప్పుడు అన్నారు కదా వీళ్ళంతా ఎంతమంది అమ్మడబడ్డా మీ జగన్ అన్న ఏం చేయరని, కానీ మీ జగన్ అన్న అసలు ఈసారి ఎట్టి పరిస్థితుల్లో గెలవని అన్నాడు మా పవన్ కళ్యాణ్.
మీ పవన్ కళ్యాణ్ గెలవడా? మీ పవన్ కళ్యాణ్ రెండు సీట్లతో కొన్నాడనమాట. ఆయన గెలిచే చూడదు, సపోర్ట్ మద్దతు తీసుకున్నాడు. ఏ మద్దతు లేకుండా మా జగనన్న ఒంటరి పోరాటంతో మొత్తం గెలుస్తున్నాడు. మళ్ళీ మళ్ళీ జగనన్నే వస్తాడనమాట. అన్ని
అమ్మ ఇక్కడ ఓ మాట, ఇప్పుడు ఇప్పుడు ఫ్యా- ఫ్యా- ఫ్యాన్ ఉంది కదా మీ జగన్మోహన్ రెడ్డి ఫ్యాన్ గుర్తు, ఆ రెక్కలు ఎరగొట్టి చెత్త బొట్లు వేస్తాను లోకేష్.
సైకిల్ గుల్ల గుల్ల చేసి కొడతాను. ఇంట్లో ఇంట్లో ఫ్యాను, బయట సైకిల్, ఇంట్లో ఫ్యాను, వంటగదిలో ఫ్యాను, బెడ్రూమ్ లో ఫ్యాను, అన్ని చోట్ల ఫ్యాన్ ఉంటది. సైకిల్ బయట ఉంటది. సైకిల్ గుల్ల గుల్ల అయిపోయింది అన్నమాట. ఫ్యాన్ అన్ని చోట్ల ఉంటది అన్నమాట. మేమున్నాము.
Subscribe to Social T V Telugu for more videos. Hit the bell icon for faster updates.